బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు 1412 లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ ద్వారా సమయము అనుసారంగా బుద్ధిని మనం మార్చుకుంటూ పరివర్తన చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే సమయం చాలా విలువైనది, సమయం పరివర్తనాత్మకమైనది. పట్టుకుంటే మళ్ళా కూడా వదిలేయాల్సి వస్తుంది అనేటువంటి విషయంను ఇక్కడ మనము తెలుసుకుందాము. మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. ఇక్కడ ఇంకా పూర్తిగా మనం మాట్లాడుకునేటువంటి అద్భుతమైనటువంటి విషయం, సమయం అన్ని మిమ్మల్ని మార్చేస్తుంది, కాలమే అన్నిటికీ సమాధానపరుస్తుంది అని అంటూ ఉంటారు కదా. దీనిలో ఆధ్యాత్మిక అర్థం చాలా డీప్గా ఉంది. సమయం అన్నీ మార్చేస్తుంది అంటే మనసు, బుద్ధి, సంస్కారాలు, చిత్తము, అహంకారము అన్నీ కూడా మారిపోతాయి. దీని గురించి ఎలా మారతాయనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎన్నో నమ్మకాలు ఉంటూ ఉంటాయి అందరికీ, దానికి సంబంధించినవే. అందువల్ల సంతోషంగానూ ఉంటూ ఉంటాం, ఒక్కోసారి బాధ అనుభవాలు కూడా మనకు కలుగుతూ ఉంటూ ఉంటాయి. అయితే సమయం ఏమి చెప్తుంది, ఏమి మారుస్తుంది అని అంటే, మొదటగా సమయం యొక్క ప్రభావం మనసు మీద పడుతుంది, మనసు యొక్క ప్రభావం బుద్ధి మీద పడుతుంది. అది మనసు తరంగాల వలె వైబ్రేషన్స్ను, ఆలోచనను మార్చేస్తుంది. ఆలోచనలు వస్తూ ఉంటూ ఉంటాయి, పోతూ ఉంటూ ఉంటాయి, రూపం మారుతుంది. మరి సమయం అంటే ఏంటి? అనుభవాల ప్రవాహం. ఇది మనసులో కొత్త స్ఫూర్తిని రేపుతూ ఉంటూ ఉంటుంది. మనసు యొక్క ఆసక్తులు మారతాయి, భయాలు మారతాయి, ఆశలు మారతాయి, ఇష్టాలు అయిష్టాలు కూడా మారతాయి. సమయం మనసుని మరి ఒక జాలం నుండి కూడా, చంచలత్వం నుండి కూడా మార్చేస్తూ ఉంటుంది. స్థిరంగా నుండి మరి అచంచలంగా ఉన్నవాళ్ళు కూడా చలించటం జరుగుతూ ఉంది. ఇది మరి లాక్ సంబంధించిందే కదా. కాబట్టి సమయం మారని మనసు కఠినతరం అవుతుంది. సమయానుసారంగా మారకపోతే మీరు కఠిన హృదయులుగా అందరూ భావిస్తూ ఉంటారు. కఠినమైనది కాబట్టి పతనం అయ్యేదిగా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, గట్టిగా ఉందనుకోండి దాన్ని ఎటు మలచలేము. అదే రబ్బర్ లాగా మెత్తగా ఉందనుకోండి ఎలాగైనా దాన్ని మలుచుకోగలుగుతూ ఉంటాం. సమయం బుద్ధిపై ఎలా ప్రభావం చూపుతుంది అనే విషయానికి వస్తే, సమయం బుద్ధి అంటే వివేక శక్తి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. సంఘటనలు, అనుభవాలు సమన్వయంతో మనకు తీర్మాన శక్తి వస్తుంది. సమయం బుద్ధిని రెండు మార్గాల్లో పెంచుతుంది. జాగ్రత్తగా బుద్ధి మరియు అపరిశుద్ధ బుద్ధి రెండు రకాలుగా ఉంటూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండేటువంటి బుద్ధినే దాని వివేకం అని అంటూ ఉంటారు. ఆ వివేకాన్ని పెంచుకుంటే సత్య అసత్యాలు అనేది మీకు తెలుస్తూ ఉంటూ ఉంటాయి. ఆత్మబోధ కూడా మీకు కలుగుతూ ఉంటుంది. అపరిశుద్ధమైనటువంటి బుద్ధి అంటే నెగిటివ్ బుద్ధి ఉన్నట్లయితే ఈ తప్పులు అపార్థాలు పెరిగిపోతూ ఉంటూ ఉంటాయి. అహంకారాన్ని బుద్ధిగా భావిస్తూ ఉంటూ ఉంటారు. కాబట్టి బుద్ధిని సమయం అనుసారంగా అందంగా మార్చుకోవాలి మనం. మన జీవితంలో అనేక సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. ఎవరైనా చెప్పినా వారు కూడా అర్థం చేసుకోరు. ఒక్కోసారి ఎవరికి చెప్పినా కూడా ఇది అహంకార కారణం వల్ల కూడా అర్థం కాకపోవచ్చు. వారు తమ బుద్ధిని సమన్వయం చేయలేకపోయారనుకోవాలి. ఇలాంటి బుద్ధి మరి మాయలు పెరిగి ఆత్మగౌరవాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇలాంటి వారి ప్రవర్తన అది వారి గురించిది అనుకుంటాం, కానీ అసలు అది వారి బుద్ధి యొక్క ఫలితం. ఇప్పుడు సంస్కారాల గురించి సమయం యొక్క వాస్తవ యజ్ఞం ఏంటంటే సంస్కారాలు. మన సంస్కారాలు సమయం యొక్క పెద్ద రికార్డులు. సమయం అనుసారంగా సంస్కారాలను కూడా తొలగించుకొని మార్చుకుంటూ కొన్ని పరివర్తన చేసుకుంటూ ఉండాలి. కొన్నింటిని మృదువుగా చేస్తూ ఉండాలి, మరి కొన్నింటిని ఉత్కృష్టంగా చేసుకుంటూ ఉండాలి. కానీ కొన్ని సంస్కారాలు మార్పు నిరాకరిస్తాయి. అవి సమయం అనుసారంగా బెదిరిపోతూ ఉంటాయి. ఉదాహరణకు భారతదేశంలోని ఇప్పుడు ఎన్నో ఎగ్జాంపుల్స్ మనకు తెలిసినవే. మనం ఇప్పుడు అజ్ఞానుల గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళ మెదడు మరణలోకం అంటే మృత్యులోకం యొక్క బుద్ధి కలిగి ఉంటుంది. వాళ్ళకు రెండు మార్గాలు మాత్రమే తెలుస్తూ ఉంటాయి, స్వర్గం, నరకం. అయితే మహాభారతంలో ధృతరాష్ట్రుడు కూడా సమయం అతన్ని అంధుడుగా మార్చేసింది. మోహము, అహంకారము అతన్ని పూర్తిగా నాశనం వైపుకు తీసుకుని వెళ్ళింది. ఇది శాస్త్రీయంగా అర్థం చేసుకోవాలి. కానీ భౌతిక కారణాలే కాకుండా ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి అని చాలామందికి తెలియదు. కానీ గమనించదగ్గాలి కూడా, గమనించదగ్గదే ఇది. బాధ కలిగించవచ్చు, కానీ ఇది ఒక సత్యం కదా.
ఇకపోతే మరి జ్ఞానం వినదలిచినటువంటి వాళ్ళు చివరికి ఎవరితోనైనా మాట్లాడాలని అనుకుంటారు. దాన్ని మరి తెలుసుకోవాలి. జ్ఞానదానమే మహాదానం. దానం చేస్తే స్వర్గం పొందుతారు అని పుస్తకాల్లో శాస్త్రాల్లో కూడా రాసి ఉంది. ఉదాహరణ, కొంతమంది దాతలు వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయనుకోండి, అంతిమ సమయం వచ్చింది, మేము ఇంకా ఎక్కువ కాలం బతకము అని అనుకునే వాళ్ళు మంచి కార్యక్రమాలకు మరి దాన ధర్మాలు చేస్తూ ఉంటూ ఉంటారు. దాని ఫలితంగా వాళ్ళ భౌతికంలో ఇప్పుడు ఆత్మ సంతృప్తి లభిస్తుంది. మరణానంతరం కూడా వారి బుద్ధిలో మరి వాళ్ళు రికార్డింగ్ ఏదైతే నింపుకుంటూ ఉంటారో, భౌతిక ఆస్తులు గృహాలు అందుబాటులో ఉంటాయి తాత్కాలికంగా మాత్రమే. వృద్ధాప్యంలో అయితే అవి మన నుండి విడిపోతాయి. ఇప్పుడు ఉంటాయి, తర్వాత అన్నీ కూడా దూరం అయిపోతాయి మరియు మనము బాధపడతాము. ఇందులో మంచిది ఏమిటి అంటే జ్ఞానులు తమ జ్ఞానంతో తమను తాము మార్చుకుంటారు. వాళ్ళకి సంస్కారాల మార్పు అసాధ్యమేమీ కాదు. అజ్ఞానులకు ఇది కష్టము. ఎలా మారాలండి, ఎంత ప్రయత్నం చేసినా మారలేకపోతున్నామండి, వదలలేకపోతున్నామండి అని అంటూ ఉంటారు. భౌతికం మరియు మానసిక బాధల్లో పడకూడదు. ఎందుకంటే కర్మ బంధాలు కారణం. అనేక సార్లు మనం ఆలోచిస్తాం, నేను ఏమి చేశానో, మంచి పనులు చేశాను, కానీ కర్మ బంధం ఎప్పటికీ పనిచేస్తూ ఉంటుంది అంటారు. అజ్ఞానుల బుద్ధి ఆధారంగా చూసుకుంటే వారికి జీవితంలో రెండు మార్గాలే ఉంటాయి. ఇప్పుడు మనం స్వర్గం నరకం గురించి చాలా వరకు మనము వింటూనే ఉంటూ ఉంటాం. అంటే స్వర్గం గొప్పదని భావిస్తారు అందరూ, ఎందుకంటే మనం వాటిని ఊహించలేం కాబట్టి. స్థిరమైన బుద్ధి కలిగిన వారు కేవలం మరణం లోకంలో స్థాయిలోనే వాళ్ళు జీవిస్తూ ఉంటూ ఉంటారు. ఇకపోతే మనకు బట్టలు ఉంటాయి, బంగారము, కార్లు, ఇల్లు, ఇవన్నీ కూడా తాత్కాలికమే. దీనివల్ల శాంతి లభిస్తుంది ఉంటుందని అయి ఉంటే శాంతంగా ఉంటాం అని దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉంటారు. సంతోషము బాధ మధ్యలో ఇవన్నీ ఇరుక్కుపోతూ ఉంటాయి. శాంతి అనేది శాశ్వతమైనది. అశాశ్వతమైన వస్తు వైభవాలతోటి శాంతి ఎక్కడ లభిస్తుంది? ఇక చిత్తం సమయం ద్వారా శుద్ధి చెందుతూ ఉంటుంది. పాత జ్ఞాపకాలు, భావాలు, అనుభవాలు మొదట ఒక పర్యాయంలో తొలగిపోతూ ఉంటూ ఉంటాయి. ఇలా అయితే మొదట అడుగు ఆత్మ సాక్షాత్కారం వైపుకు మనం వెయ్యాలి. ఎవరైనా ఆత్మ జ్ఞానాన్ని చేరుకోవాలంటే మొదట తమ చిత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. చివరగా అహంకారంపై సమయం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అంటే, అహంకారం మార్పుకు భయపడుతుంది. మారిపోతే నా పెద్దరికం, నా మాట, నా పదవి, పేరు ప్రఖ్యాతులు పోతాయి అని మారకూడదు, ఎప్పుడు ఇలాగే ఉండాలి, నేను ఇలాగే ఉన్నాను అని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఇక అభివృద్ధి సాధించలేరు వాళ్ళు. అహంకారాన్ని సమయం కఠినతరంగా చీలికలతోటి కొల్లగొడుతుంది కూడా. వ్యక్తి ఓడిపోయారనుకోండి, ప్రేమించిన వారు వియోగం, వారు దూరం అయిపోయారనుకోండి, ప్రేమించిన వారు వియోగం కలుగుతుంది. రోగాలు అహంకారాన్ని తగ్గిస్తాయి. మరి ఎవరో చెప్పారు, మానవుల యొక్క విలువ తెలియాలి అంటే రోగాలన్నా రావాలంట, ఉన్న ఆస్తులన్నా పోవాలంట అని పెద్దలు చెప్పిన మాట. అకస్మాత్తుగా విఫల పరిస్థితులు ఇలా వస్తూ ఉంటాయి. ఇక్కడ మరి యథార్థం ఏంటి అంటే, ఈ రోజుల్లో భూకంపాలు పెరుగుతాయి. ప్రకృతి కూడా తన అసంతులితంగా ఇన్బ్యాలెన్స్ అయిపోయింది. అనేక సంస్కృతి దేశాలు ఈ యొక్క పరిణామాల వల్ల మారిపోతూ ఉన్నాయి, ఉన్నత స్థాయిలో ఉండలేకపోతూ ఉన్నాయి అని కూడా అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే. ఇంకా దీని గురించి అనంతభాయ్ ఏం చెప్తారు మనము నెక్స్ట్ ఆడియోలో తెలుసుకుందాము. మనము పరివర్తన సమయం అనుసారంగా, కాలం అనుసారంగా, వయసు అనుసారంగా, పరిస్థితుల అనుసారంగా మనం కూడా మారాలి. తరాల అనుసారంగా కూడా మనం మారాలన్న విషయాన్ని మీరు సదా గుర్తుపెట్టుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.